ఓం ఓం. ప్రశ్నలు సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి.
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
ఈరోజు ప్రవచనంలో పరమాత్మని ఎట్లా తెలుసుకోవాలో చాలా చాలా వివరంగా చెప్పారు. ప్రాణాన్ని ఎలా కాపాడుకోవాలో అంతా వివరంగా చెప్పారు. ప్రాణం ముందు అసలు ఆ వాణిలో అగ్ని, వాణియే నోటిలోని మాటే అగ్నిలాగా దేదీప్యమానం అవ్వాలి. అది ఆ ప్రాణం నాసికలో చేరి అది మంచి సుగంధాన్ని పీల్చుకొని మళ్ళా మన ముక్కు అదే ముక్కు ద్వారా పీల్చుకున్నప్పుడు ఆ సుగంధాన్ని మళ్ళా ఆ వాయువు వదులుతాం కదా, వదిలినప్పుడు అప్పుడు మృత్యువు నుండి దూరమయ్యి అది ఆ గాలి పవిత్రం అయిద్ది అనమాట. అప్పుడు మనం మృత్యు నుండి దూరమైనట్టు. ఆ ప్రాణం మళ్ళా ఏంటి చక్షువుగా మారి మన శరీరంలో నేత్రం అన్నమాట. అక్కడ బ్రహ్మాండంలో సూర్యుడు అట్లా మారి మళ్ళా ఆ సూర్యుడి నుండి దూరమయ్యి అట్లా చెవిగా మారిద్ది. చెవి అంటే దిశలు, ఆ దిశలే మృత్యువు నుండి విడివడి శుద్ధమయ్యి మళ్ళా ఆ చెడు వినటం పాపం కదా. ఆ పాపం అసలు పాపం చేస్తేనే మరణించినట్లు లెక్క. ఆ పాపాన్ని చేయకుండా ఉండాలన్నమాట. ఈ దోషాలన్నీ పాపం అనే మృత్యువు నుండి దూరం అయ్యి మళ్ళా చంద్రుడిలాగా బ్రహ్మాండంలో చంద్రుడు, మన శరీరంలో మనస్సు లాగా మారి మనం అది తెలుసుకున్నప్పుడు మనకి చల్లని వెన్నెల అనిస్తుంది కదా చంద్రుడు. అట్లా ఎవరైతే ఈ రకంగా తెలుసుకుంటారో వారు మృత్యువుకి దూరం అవుతారని చెప్పారు గురూజీ. బ్రహ్మాండంలో ఏదైతే ఉందో శరీరంలో కూడా అంతే ఉంది. శరీరంలో ప్రాణం ముఖ్యం అన్నమాట. ఆ ప్రాణం ద్వారానే మనం ప్రాణాన్ని గట్టిగా ప్రాణాయామం ద్వారా శరీరాన్ని శుద్ధి చేసుకొని మనం ఆహారం తినాల్సింది తిని అట్లా శ్రద్ధగా ఇష్టంగా ఏదైతే చేస్తామో మనం అన్ని పనులు కానీ, ఏదైనా తింటం కానీ, ఏదైనా శ్రద్ధతోటి ఏకాగ్రతతోటి చేస్తామో అప్పుడే మనకి ప్రాణం చక్కగా స్థిరమైద్ది. ఆ తిన్న దాని ద్వారా కానీ, ఏదైనా ఇష్టంగా వినటం కానీ అట్లా అయినప్పుడు ప్రాణం స్థిరమైద్ది అన్నమాట. అప్పుడు మనకి ప్రాణం స్థిరంగా ఉంటుంది.
శక్తి స్థిరం అవుతుందమ్మా, ఇంద్రియాల శక్తి స్థిరం అవుతుంది. ప్రాణము ఏకాగ్రం చేసినప్పుడు శక్తి స్థిరం అవుతుంది.
ఇంద్రియాలకు కూడా ప్రాణం,
ప్రతిష్టతి.
ఈ ప్రాణమే ఇంద్రియాలకి శక్తినిస్తుంది కాబట్టి
ప్రాణమే భర్త.
ప్రాణమే భర్త. అందుకని ఈ ప్రాణము స్థిరంగా ఉండాలంటే ఇంద్రియాలు కూడా బలంగా ఉండాలి కదా. ఇంద్రియాలు బలంగా ఉండాలంటే ప్రాణాయామం చక్కగా మనం నియమాలు పాటించి ప్రాణాయామం చేస్తేనే ఈ ప్రాణం స్థిరంగా ఉంటది, ఇంద్రియాలు కూడా బలంగా ఉంటాయి. తర్వాత అదే ఇంటి యజమాని ఎట్లయితే వ్యవహరిస్తాడో అందరినీ ఇంట్లో వాళ్ళని రక్షించుకుంటాడో, భార్యని పిల్లల్ని, అలాగా ఈ లోపల అవయవాలను కూడా ప్రాణం రక్షిస్తుంది అన్నమాట భర్తలాగా. ఇంకా అట్లాగా ఈ ఏదైనా ఈ అంత ప్రాణం అంటే బృహస్పతి బ్రహ్మ, బ్రహ్మణస్పతి బృహస్పతి ప్రాణం, పరమాత్మ. ఆ పరమపిత పరమాత్మే అన్ని అందరికీ అదే భర్త హర్త ధర్త భర్త ఉంటాడు కదా. అందుకనే ఈ జన్మలోనే మనం ఆ పరమాత్మని, ఈ అజ్ఞానం అంధకారాన్ని తొలగించుకొని ఆ పరమాత్మని మనం ఎప్పుడైతే మా పరమాత్మని సన్నిధి చేరుతామో ఆ పరమాత్మే రక్షిస్తాడు మన్ని. ఆ ఆశ్రయంలో ఉంటే, ఆయన ఆశ్రయంలో ఉంటే ఆయన రక్షిస్తాడు. కాబట్టి మనం ఈ జన్మలోనే ఈ క్షణమే మనం మోక్షానందాన్ని పొందుతూ ఉండాలి అని ఈరోజు తెలుసుకున్నాను గురూజీ. ఓం నమస్తే, ధన్యవాదాలు గురూజీ.
ఓం శుభం. ఇంకెవరైనా ప్రశ్నలు సందేహాలు?
నమస్తే గురుగారు.
చెప్పండి.
ప్రాణమే అన్నిటికన్నా గొప్ప అయినది, అన్నిటికీ ఇంద్రియాలు అన్నిటికీ మూలము ముఖ్యమైంది ప్రాణమే. కర్త భర్త హర్త అన్ని ప్రాణమే. ఈ ప్రాణ వాటి అన్నిటికీ ఇది పతి, ప్రాణపతి ప్రాణమే, ప్రాణమే పతి. ఈ ప్రాణపతి గొప్పనైనది, బృహత్తరమైనది. ఈ ప్రాణానికి పతి కూడా పరమాత్మనే. ప్రాణపతి అంటే పరమాత్మనే. అన్నిటికీ మొత్తము ప్రాణమే గొప్ప అని అర్థమైంది గురుగారు. ధన్యవాదాలు.
ఈ ప్రాణాలకు పతి అధిపతి పరంపిత పరమాత్మ అందరికంటే గొప్ప శ్రేష్ఠుడు. అక్కడ అర్థం చేసుకోవాలి. ప్రాణం ద్వారా ప్రాణపతిని అర్థం చేసుకోవాలి, పరంపిత పరమాత్మ అర్థం చేసుకుని ప్రయత్నం చేయాలి. శుభం. ఇంకెవరైనా సందేహాలు, ప్రశ్నలు, సూచనలు ఉన్నాయా? చెప్పండి. ప్రశ్నలు ఉంటే అడగండి.
గురూజీ
చెప్పండి అమ్మ.
నాకు కొన్ని రోజుల నుండే అనారోగ్యంగా ఉంది. అంటే ఎమోషన్ కూడా నాకు సరిగా రావడం లేదు. తర్వాత ఒక చెయ్యి వాచింది. దీంతో నాకు కొంచెం ప్రాబ్లంగా ఉండింది. అయితే ఈరోజు మీరు చెప్తున్నప్పుడు నేను అనుకోకుండానే ప్రాణాయామం చేశాను. ప్రాణాయామం చేస్తుంటే నాకు నిజంగా గురూజీ మోషన్ ఇట్లా వచ్చేసింది అసలు. నేను మీరు చెప్తుంటే మధ్యలో నుండి వెళ్ళాల్సి వచ్చింది నాకు. అంటే ప్రాణాయామం అనేది ఎంత ముఖ్యమో అనేటువంటిది అర్థమైంది గురూజీ. అందుకే ఈ ప్రాణాయామంతో ఈ ప్రాణపతి అనేటువంటిది ఏదో నాకు స్ఫురించింది ఈరోజు. నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ప్రయత్నం చేయండి, ప్రయోగం చేయండి, ప్రాణాలను కాపాడుకోండి, ప్రాణశక్తిని అర్థం చేసుకోండి, పరమాత్మను అర్థం చేసుకోండి. శుభం. ఇంకెవరైనా?
బ్రహ్మణపతి అంటే ఏంటి?
బ్రహ్మ గొప్ప పతి, గొప్పది వాణి, దానికి పతి ప్రాణమే.
బ్రహ్మణ
బ్రహ్మణపతి అన్న బృహస్పతి అన్న ప్రాణమే.
కాదు గురుజీ, బ్రహ్మణ అంటే
బ్రహ్మ అంటే గొప్పది, బ్రహ్మణ అంటే బ్రహ్మ అంటే గొప్పదని బ్రహ్మణ అంటారు. బ్రహ్మణస్పతి. బ్రహ్మ అంటే వాణి. అక్కడ బ్రహ్మణ వాణిని బ్రాహ్మణ అంటారు, బ్రహ్మ అంటారు, గొప్పది అంటారు. వాణి శరీరంలో అందుకని వాక్కుతో చాలా పనులు చేస్తాం కదా, వాణి గొప్పది, దానికి ప్రతి ప్రాణం. ఇక్కడ బ్రహ్మణస్పతి అంటే ప్రాణమని, నిజానికి బ్రహ్మణస్పతి పరంపిత పరమాత్మే. బృహతిపతి బృహస్పతి, బృహతి అంటే వాణి, వానికి అధిపతి ప్రాణమే. నిజానికి చివరికి పరంపిత పరమాత్మనే బృహస్పతి, పరంపిత పరమాత్మనే బ్రహ్మణస్పతి.
ధన్యవాదాలు గురుజీ.
ఓం. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు ముగించేద్దాం మరి. సూచనలు ఏమైనా ఉన్నాయా? శుభం, ముగించేద్దాం. ఓం శం. శుభం. సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు.